అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జూన్ నెల ఇరవై ఒకటో తారీఖు శనివారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం, అలాగే వీరి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రాశి వారు చాలా మంచి నిజాయితీ పరులు, అలాగే ధైర్యంగా ఉంటారు. ఏ విషయాన్నైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటారు. అలాగే చిన్నప్పటి నుంచి కూడా వీరిపై ఉన్నటువంటి బరువు బాధ్యత వల్ల కష్ట సుఖాలు అనేటివి కూడా బాగా తెలుసు అని చెప్పుకోవాలి. కష్టం విలువ, కష్టం వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రవర్తించాలి, ఆ కష్టం నుంచి సునాయాసంగా ఏ విధంగా బయటపడాలి, ఈ విధంగా మంచిగా ఆత్మస్థైర్యంతో ధర్మ మార్గంలో వీరైతే నడుచుకుంటూ వచ్చినటువంటి ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని అయితే కనుగొంటారని చెప్పుకోవాలి. అంతేకాకుండా చాలా జాలి హృదయాలండి. ఏదైనా కానీ కటువుగా కనిపిస్తారు, పైకి చూడడానికి గంభీరంగా ఉందాగా ఉన్నప్పటికీ కూడా మనసు చాలా వెన్నపూసలాగా ఉంటుంది. ఎవరిని కూడా ఒక మాట అనరు, అనిపించుకోరు. అంతేకాకుండా ఎవరైనా ఏమైనా ఒక మాట అన్నప్పుడు చటుక్కున కన్నీళ్ళు కూడా వెంటనే వచ్చేస్తాయి. అంత నిర్మలంగా సున్నితమైనటువంటి వాళ్ళు అని చెప్పుకోవాలి. ఎవరిని కూడా ఉద్దేశించి బాధ పెట్టరు. అలాగే ఎవరిని కూడా తెలిసి తెలియక ఒక మాట అనడం కానీ, అనవసరంగా ఎవరైనా దూషించడం కానీ ఇలాంటి పనులు కూడా అసలు చేయరు. చాలా మంచిగా నిజాయితీ పరులని చెప్పుకోవాలి. అంతేకాకుండా వీరికి తోచినంత సహాయాన్ని అయితే చేస్తూ ఉంటారండి. ప్రతి ఒక్కరికి కూడా కష్టం వచ్చినప్పుడు మాట సాయం కావచ్చు, డబ్బు సాయం కావచ్చు, ఇలా చేతనైన సహాయాన్ని అయితే ఏదో ఒక విధంగా చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి దైవ బలం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. వీరికి ఉన్నటువంటి నిజ నిజాయితీ కారణంగా దైవ బలం కూడా ఈ రాశి పైన చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే పరమేశ్వరుడు యొక్క ఆరాధన వీరికి చాలా ఎక్కువగా మేలు చేస్తుందని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున వీరి జీవితంలో జరగబోతున్న ఒక ముఖ్యమైన విషయాలు ఏంటి ఇప్పుడు ఈ రోజు ద్వారా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందామండి. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి వారు ఏ కష్టమైనా వస్తే ఎలా బయటపడాలి, ఎటువంటి మార్గాన్ని ఎంచుకుంటే ఆ కష్టం నుంచి బయటపడవచ్చు, ఇలా తెలివిగా ఒకరికి పది మందిని సంప్రదిస్తారనమాట. మొదట వీరి సొంత నిర్ణయాల కంటే కూడా ముందు తల్లిదండ్రుల నిర్ణయాలు, కుటుంబ సభ్యుల నిర్ణయాలు, తోబుట్టుల యొక్క నిర్ణయాలు, ఆ తర్వాత బయట ఎవరికైనా తెలిసిన వాళ్ళు మంచి వాళ్ళని చెప్పి నమ్మిన వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వారి నిర్ణయాలు తీసుకొని అడుగు ముందుకు వేసి ఆ కష్టం నుంచి బయటపడడానికి అనేక రకాలైనటువంటి పరిష్కార మార్గాలను వెతుకుతారు. కష్టం నుంచి చాలా సునాయాసంగా బయటపడతారని చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా మీ పనితీరు కానీ మీ యొక్క మాట తీరు కానీ చాలా చాలా అందంగా ఉంటుంది. ఇక వీరి యొక్క రాశికి తగ్గట్టుగానే దైవ బలం అనేది వీరి ఎక్కువగా ఉంటుంది. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఒక పని అప్పచెప్పామంటే కనుక ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా, కాస్తో కోస్తో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పని అయితే టైంకి కంప్లీట్ చేసేస్తారు. ఇక ఇన్ టైంలో కంప్లీట్ చేస్తారు. వీరు ఏదైనా పని కంప్లీట్ చేస్తే ఆ పని గురించి పది మంది కూడా చాలా గొప్పగా పొగిడే విధానంగా చేస్తారు. అంత గొప్పగా పని చేస్తారు. అంత టాలెంటెడ్ పర్సన్స్. ఇక ఏ వృత్తిలో అయితే ఉంటారో ఈ రాశివారు ఆ వృత్తిలో వీరికి ప్రత్యేకత గుర్తింపు అయితే రాశివారు ఎక్కడున్నా సరే పలానా వాళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి దాగి ఉంటుంది. అలాగే ఈ ప్రత్యేకత అంతా తెలుసుకోవాలని చెప్పి చాలామంది వీరిలో ఎన్నో రకాలుగా ప్రయత్నాలు అయితే వీరిని అడిగి తెలుసుకొని మరి ఏ విధంగా వీళ్ళు ఇలా చేయడానికి ఎలా సాధ్యమని అంతగా వీరు చాలా తెలివితేటలతో కలిగి ఉంటారు. మంచి గుర్తింపులు కూడా తెచ్చుకుంటారు. అంత టాలెంట్ పర్సెంట్గా ఈ రాశి వారి గురించి చెప్పుకోవచ్చు. అయితే వీరు నమ్మకస్తుల అన్న విషయానికి వస్తే కనుక ఈ రాశి వారికి ఏదైనా కానీ ఒక మాట చెప్పి ఈ మాట నీకో నాకు మధ్యలో ఉండాలి, ఎవరి మధ్య ఉండకూడదు, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పి మనం వారి దగ్గర మాట తీసుకుంటే చనిపోయేంత వరకు కూడా మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోదండి ఆ మాట. అంత నమ్మకస్తులుగా వీరిని పరిగణిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవాలి. అయితే తల్లిదండ్రుల కంటే కష్టం వచ్చినా, ఏదైనా తోబుట్టులకు బాధ వచ్చినా సరే పక్కన తోబుట్టుల సంగతి పక్కన పెడితే వీరి వంతు సహాయం వీరు ఎప్పటికప్పుడు చేసేస్తూ ఉంటారు. అలాగే తల్లిదండ్రులు ఏ కష్టం లేకుండా చూస్తారు. తోబుట్టువులు ఆపదలో ఉంటే తోబుట్టులకు అనేక రకాలైన సలహాలు ఇచ్చి వారికి ఒక స్థానాన్ని ఏర్పాటు చేసి వారికి ఏదైనా ఒక పని చూపించి వారిని కూడా కష్టాల నుంచి బయటపడేసే మార్గాలను వెతికి పెట్టి మరీ చూపిస్తారు. ఇక అలాగే ఈ రాశి వారికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరితో కొంచెంసేపు మాట్లాడితే వీరి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వీరు చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటారండి. చక్కటి రంగు ఉంటుంది. అలాగే మంచి ఆకర్షణీయమైనటువంటి మంచి మనసే కాకుండా మంచి మాట తీరు కూడా వీరికి సొంతమని చెప్పుకోవాలి. ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానివ్వండి, చక్కగా ఆకర్షణీయంగా ఉంటారు. మంచి ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఒక స్పెషాలిటీ అనేది వీరికి ఉంటుందని చెప్పుకోవాలి. అంతే అంతే విధమైనటువంటి ఆకర్షణీయ రూపంతో పాటుగా మంచి తెలివితేటలు, చురుకుతనం కూడా ఉంటాయి. అదేవిధంగా ఎప్పుడు కూడా కష్టాలు ఎక్కువగా ఉంటాయి, సంతోషాలు కూడా ఎక్కువగా ఉంటాయి. నరదిష్టి నరఘోష కూడా ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఈ రాశి వారు ఎప్పటికప్పుడు కూడా నరదిష్టి తొలగించుకుంటూ ఉండాలి. వీరి వాళ్ళే లేదంటే వీరి సొంత వాళ్ళే లేదంటే చుట్టూ ఉన్న వాళ్ళే కావచ్చు, కొంతమంది వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. అయ్యో బాగుపడిపోతున్నారు, సంపాదించేసుకుంటున్నారు, అయ్యో వీరికి ఇంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పి ఎక్కువ మీద పడి ఏడుస్తుంటారు. కాబట్టి ఈ రాశి వారు ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రతి ఆదివారం లేదంటే ప్రతిరోజు కుదిరితే ఉప్పు నల్ల ఆవలతో దిష్టి తీసేసుకుంటూ ఉండడము, లేదంటే నెలకు ఒకసారి ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండడము, ప్రతిరోజు పడుకునేటప్పుడు ఆ రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఇలాంటివి చేయడం వల్ల చాలా ఉత్తమం అన్నమాట. ఇక వీరు మీ మధ్య కొన్ని సమస్యలతో బాధపడుతున్న వారు వాస్తవం. చిన్న చిన్న అనారోగ్యాలు కావచ్చు, టెన్షన్స్ కావచ్చు, గుండె దడదడ అనిపించడం, లేదంటే మీకు అనారస అనారోగ్యంతో మానసికంగా చాలా స్ట్రెస్ లెవెల్స్ అనేటివి ఎక్కువ అవడం వల్ల మానసిక సమస్యలు చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండి దానికి తగినటువంటి చికిత్స తీసుకోండి. అయితే విషయానికి వస్తే రేపటి రోజున చాలా ఎక్కువగా పని వల్ల ఒత్తిడితో కొంచెం నీరసంగా ఉంటారండి. పనిని కష్టంగా అనిపించేటప్పుడు పూర్తి చేస్తారు, ఇష్టంగానే చేస్తారు. ఇంకా అలాగే ఎన్ని కష్టాలు పడుతున్నా, అలాగే ఏ విధంగా సమస్య అనిపించినా, ఇబ్బంది అనిపించినా మీరు ఏంటంటే నిజాయితీ పరులుగా కర్తవ్య దిశలో మంచిగా మీరు మీ పనిని మీరు పూర్తి చేసేందుకు ఇష్టపడతారు. కాబట్టి అధికమైనటువంటి ఒత్తిడి వల్ల మీ పనిలో కూడా కొంచెం మీరు శ్రద్ధ చూపించకుండా ఉంటున్నారు. కాబట్టి వీటికి కూడా కారణం నరదిష్టి అని చెప్పుకోవాలి. కొంతమందితో కలిపి ఏదైనా సమయం కేటాయించి మీ యొక్క సమయాన్ని మీరు వృధా చేసుకుంటున్నారు. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకుండా మీ సమయాన్ని మీకోసం మాత్రమే కేటాయించుకుంటూ కాస్త మొహమాటాన్ని తగ్గించుకొని ఎవరితో ఎలా ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని దానికి తగిన విధంగా మీకు టైం టేబుల్ అని చేంజ్ చేసుకొని కాస్త ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకొని, అలాగే నీరసం, దడ, టెన్షన్స్ అన్నీ కూడా తగ్గాలంటే ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట సేపు అయినా కానీ వ్యాయామం చేస్తూ ఉండండి. ఇక రేపటి రోజున కొంతమంది వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారని చెప్పుకోవాలి. ఆ వ్యక్తులు ఎవరంటే మీ ముందు అంతకుముందు మీ దగ్గర ఏదో ఒక విధమైనటువంటి మీ దగ్గర కావలసిన విషయాలను కూడా చెప్పించుకొని మీ ద్వారా లాభపడిపోయి మీరంతా అన్నట్టుగా మిమ్మల్ని పక్కకు తోసేసేవారు. మిమ్మల్ని కనీసం మాట్లాడకుండా మీ దూరం పెట్టిన వాళ్ళే రేపు మరలా మీ చెంతకు వస్తారు. అలాగే వారు మీ దగ్గర క్షమాపణలు వేడుకుంటారని చెప్పుకోవాలి. ఇక అలాగే కొంత మీరు అధిక ఒత్తిడికి కూడా గురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి చికాకును, అసౌకర్యాన్ని అంతా కూడా పూర్తిగా తొలగించేందుకు ప్రయత్నం చేయండి. అలాగే మీకు కొన్ని అనుకున్నటువంటి బహుమతులు కూడా వస్తాయి. బంధువులు, స్నేహితుల నుండి మీకు మంచి బహుమతులు అందుతాయి. అలాగే మీకు ప్రేమకు సంబంధించినటువంటి వారికి మీ యొక్క ప్రేమ అంటే మీరు చెప్పాలనుకుంటున్న విషయం ఏ రోజున మొహమాటం లేకుండా చెప్తారు. అలాగే మీ మధ్య ఉన్నటువంటి ఏదైనా కానీ కాస్త కోస్తో ఏదైనా విషయాల పట్ల కొంచెం ద్వేషం ఉంటే అది కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున మీరు అనుకూలంగా ఉండడానికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే శనీశ్వరుడి యొక్క ఆరాధన కూడా చేసుకోండి. ధ్యానం, యోగా, ఆధ్యాత్మికమైనటువంటి శారీరకమైనటువంటి విషయాల యందు కొంచెం అవగాహన పెంచుకోండి. అలాగే తగినంత లాభాలను కూడా మీ యొక్క అంటే ఏదైనా పెట్టుబడులు కానీ లేదంటే పెట్టినటువంటి ఏదైనా కానీ వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలలో మంచి లాభాలను అయితే గడిస్తారని చెప్పుకోవాలి. అలాగే మీ పిల్లల అవసరాలు కూడా చూడడం చాలా ముఖ్యమని చెప్పి తెలుసుకోండి. ఈ విషయం కొంచెం జాగ్రత్తగా. అలాగే సంతోషకరమైనటువంటి ఆనందకరమైనటువంటి కుటుంబ జీవితాన్ని యొక్క సంతోషం రేపు రేపటి రోజున చేయాల్సినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే లక్ష్మీనారాయణ స్వామి కార్యంలో తోచినంత ఆలయంలో అందించండి. అక్కడ అవసరం ఉన్న వ్యక్తులకు ఆహార ఉత్పత్తులను మీ వంతుగా దానం చేసి చూడండి. అలాగే స్నేహితులను, చిన్ననాటి స్నేహితులను కూడా మీరు రేపటి రోజున కలుసుకుంటారని చెప్పుకోవాలి. వారితో కలిసి చాలా విషయాలను మీరు మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని కూడా వారితో పంచుకోవడం జరుగుతుంది. అలాగే ఏదైనా కానీ మంచి చెల్ల గురించి కొంచెం వాళ్లకు సలహాలు ఇవ్వడం, వాళ్ళ ద్వారా సలహాలు పొందడం ద్వారా మీరు జరుగుతాయి. రిలాక్స్ అవ్వడానికి మీ దగ్గర స్నేహితులతో కొంతసేపు చాలా ఎక్కువగా గడపడానికి మీరు ప్రయత్నం చేస్తారు. అలాగే మీరు డబ్బును ఇతర దేశాల స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే కనుక అవి ఈరోజు అమ్ముడుపోతాయని చెప్పుకోవాలి. దీనివల్ల మీకు మంచి లాభాలు కూడా ఉంటాయి. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు ఈ సమయంలో చాలా బాగా ఏదైనా కానీ స సహాయ సహకారాలు కూడా అందిస్తారని చెప్పుకోవాలండి. అలాగే మీ కళ్ళు కూడా చాలా అందంగా ప్రకాశిస్తాయి. ఆనందంతో చాలా నిర్మలంగా ఉంటారని చెప్పుకోవాలి. ఇంకా అర్థం అనమాట. స్నేహితులతో కలిసి వీరు విలువైనటువంటి సమయాన్ని గడిపినందుకు మీకు చాలా ఆనందిస్తారు. కాబట్టి వృషభ రాశి వారికి అంతా మంచిగా ఉంటుంది ఈరోజైతే. కాబట్టి శివారాధన చేసుకోండి, వెంకటేశ్వర ఆరాధన చేసుకోండి. ఇలా కనుక మీరు చేసుకున్నట్లయితే మీకున్న కష్టాలు, సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే దొరుకుతుంటాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. వృషభ రాశి వారికి ఆ శివుడి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తి.